అన్ని రకాలైనటువంటి సబ్సిడీ లోన్లు ఉన్నాయి.
ఇంకేం తోలికూడదు.
ఇరవై మూడు రకాల సబ్సిడీ లోన్లు ఉన్నాయి. ఈరోజు ఏ ఒక్కటి లేదు, కంప్లీట్గా చేసింది చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఇచ్చినవన్నీ జగన్ ఎత్తేసింది క్లియర్గా.
అంతే. ఆ పని చేయి.
ఆ తర్వాత ఏం చేసిందంటే, ఇంక వాడు ఎత్తేసింది కదా, ఇంక పని చేయలేదు నేను సూపర్ సిక్స్ అని చెప్పి మళ్ళీ పథకాలు పెట్టిండు. ఈ సూపర్ సిక్స్ పథకాలు అంటే ఏంటంటే, ఆడవాళ్ళకి ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి ఆడ మనిషికి పదిహేను వందల రూపాయలు అకౌంట్ ఇచ్చేస్తున్నారు.
అంతే అంతే. సరే సరే.
ఎస్సీలు అనేటువంటి వాళ్ళకి యాభై సంవత్సరాలు అయితే పెన్షన్, తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు, ఆడవాళ్ళు ప్రయాణించడానికి బస్సులో సౌకర్యం, ఫ్రీ సౌకర్యం, విద్యార్థులు అనేటువంటి వాళ్ళు ఎంతమంది చదివితే అంతమందికి తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా వాళ్ళకి అమ్మఒడి, ఎంతమంది అంతమంది పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఎంతమంది అయితే అంతమందికి.
అదే మామూలుగా తిరిగిపోతుంది. చెప్పిన గుడి గురించి కూడా చెప్పిన
తర్వాత రైతులకు వచ్చి ప్రతి సంవత్సరం ఏడు వేల రూపాయలు డబ్బులు.
చెప్పిన గుడి గురించి
చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. ఈ విధంగా దాదాపుగా ఈ సూపర్ సిక్స్ పథకాలు అనేటువంటి ప్రవేశపెట్టి ఈ పెట్టినటువంటి పథకాలన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఎస్సీలు, బీసీలు, తర్వాత మైనార్టీలు, ఓసీల్లో ఉన్నటువంటి మధ్యతరగతి ప్రజలకి ఉపయోగపడే విధంగా పెట్టారు. మేమేం చేయం తల్లే.
రెండు ఓట్లు రెండు సైకిల్ చేయండి చెప్పి చెప్పని వచ్చినామమ్మా. రెండు రెండు సైకిల్ చేయండి. నాలుగు ఓట్లు వేస్తే ఆయన గెలుస్తాడు.
పోయొచ్చిన బా, మధ్యాహ్నమే పోయినా, అప్పుడే పోయినా.
మనకి ఏదైనా అవకాశం పట్టు, మనకి ఏదైనా అవకాశాలు వస్తే తెలుగుదేశం పార్టీలో వస్తాయి కాబట్టి కొంచెం సాయం చేయండి మీరు గట్టిగా.
పెంచలే
మీరు చేస్తారని ఆశతోనే వచ్చింది మేము.
వచ్చేస్తున్నదే.
ఆడలేదు, మీరు అందరూ పాత వాళ్ళు, అందరూ.
వచ్చేసిన.
అదేనా అదేనా మీకు నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరంలో జులై నెలలో నాలుగు వేలు పింఛన్ వస్తుంది.
చెప్పు చెప్పు చెప్పు.
ఎస్సీలు అనేటువంటి వాళ్ళకి వందరికి యాభై సంవత్సరాలు పింఛన్ మనకి తాప. రెండోది ఏంటంటే మనకి సబ్సిడీ సబ్సిడీ లోన్లు అవన్నీ వస్తాయి తాప. కాబట్టి టీడీపీకి ఓట్లేయి, కాకర్ల సురేష్ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి ఇద్దరికి ఓట్లు వేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు మనకి.
కాకర సురేష్ సారు మంచోడు పెద్దాయన.
కాకర్ల సురేష్ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరు రెండు సైకిల్ గుర్తు కింద.
గుడ్.
ఎంత చెప్పు.
ఒకదాని చూపించు, చూపించు, ఒకదావా చూపించు.
ఇట్లా రెండేళ్ళు.
అది
రెండు రెండు తెగిలి కొద్దిగా రెండు.
అదే అదే.
పద్దెనిమిది ప్రతి వాళ్ళకి పదిహేను వందల రూపాయలు నెలకి. తర్వాత ఈయన మూడు సిలిండర్లు ఫ్రీ.
పట్టుకున్నా.
ఆడవాళ్ళు మన రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ఫ్రీగా తిరగచ్చు.
బస్సు ఫ్రీ బస్సు.
తర్వాత వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి ఇరవై వేల రూపాయలు, చదువుకునేటువంటి వాళ్ళకు తల్లికి వందనమైన కార్యక్రమం పెట్టేసి మీ ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి పదిహేను వేల రూపాయలు లెక్కన. తర్వాత మీ చదువుకోని ఎవరైనా నిరుద్యోగులుగా ఉంటే నిరుద్యోగ భృతి కింద మూడు వేలు, పెన్షన్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే నాలుగు వేలు, మామూలుగా ఉండే వాళ్ళకి, వికలాంగులకైతే ఆరు వేలు పెన్షను. అంటే దాదాపుగా ఈ కార్యక్రమాన్ని ఎవరు చేయలేరు. మేనిఫెస్టో అనేటువంటిది పేదవాళ్ళకు అనుకూలంగా, ధనవంతులకి పేదవాళ్ళకి అనుకూలంగా ఉండే రీతిలో మేనిఫెస్టో చేశాడు. కాబట్టి రెండు ఓట్లు నాయన, రెండు ఓట్లని కాకర్ల సురేష్ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేసి సైకిల్ మీద మంచి మెజార్టీ కనుక గెలిపించుకున్నట్లయితే మన సమస్యను తీర్చుకోవచ్చు.
తల్లిదండ్రులు లేరు.
చాలా ఇబ్బందిగా బాత్రూమ్ అస్సలు లేదు సార్.
ఆయమ్మే అయ్యముళ్ళ అదే అయ్యమే మొగుడు చచ్చిపోయిండు.
ఎంతమంది కట్టిస్తామంటే ఇట్లాంటప్పుడు అంటారే గానీ మళ్ళీ పట్టించుకునేది లేదు ఎవరు.
పాప ఆయనకి ఏ దోవ లేదు.
ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి అడగతానే ఉండ కనీసం బాత్రూమ్ కట్టించిన వాళ్ళు ఎవరు లేరు.
అమ్మా, నువ్వు చెప్పిన ఈ పెద్ద ఆయన దగ్గర తీసుకుపోయి కాకర్ల సురేష్ గారి దృష్టి తీసుకుపోతాము. తీసుకుపోయి దాదాపుగా నీకు న్యాయం జరగద్ది.
అది ఆ న్యాయం చేశాను.
దాంట్లో నీకు ఏం ఇబ్బంది లేదు, నీకు పక్కాగా మిషన్ వస్తుంది, ఇది అన్ని మొత్తం తీసుకొస్తుంది, నీకు ఇబ్బంది లేకుండా.
సరేనా? సింగిల్ గా చెప్తా మళ్ళా సరేనా? మేము పక్కన వస్తాము.
కాబట్టి నువ్వు నీకు ఓటు గారు ఉంటే ఓట్లు రెండు మాత్రము కాకర్ల
సింగిల్ అది.
ఓట్లు ఉందలే అన్న, ఓట్లు ఎందుకు లేదు
సురేష్ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వెయ్యి. నీకు తప్పనిసరిగా ఈ బండి తీసుకొచ్చే బాధ్యత నాది.
ఆహా, మరి నేను చెప్పలా, మనం ఆడ చెప్తే ఆడ వేస్తామని.
అదిగో ఆయన ఆయన చెప్పు, ఆయన తెలుకో.
యాడ సార్ ఇట్లా వచ్చినప్పుడే మమ్మల్ని చూస్తారు కానీ పర్వ ఇప్పుడు ఎవరు అసలు పట్టించుకోరు, ఏం లేదు సార్.
కాదు కాదు కాదు, అది వేరు, అప్పుడుది వేరు.
సరేనా?
ఇక ఇన్ని రోజుల నుంచి మా బోటలో
నేను చెప్పేది తల్లి, అప్పుడుది వేరు.
సరేనా? అట్ట చూడు,
బాత్రూమ్ కట్టి లేకపోతుండ్రు ఎవరు కూడా.
నేను.
అట్ట చూడు.
ఒక్కరు.